అందరికీ నమస్కారం. మైరావణ చరిత్ర, మైరావణ కథ. రామరావణ యుద్ధం పూర్తయింది. రావణుడు నిహతుడయ్యాడు. శ్రీరాముడు సీతమ్మతో అయోధ్య చేరి పట్టాభిషేకం చేసుకున్నాడు. అందరూ ఆనందభరితులయ్యారు. ఆశ్రితవత్సలుడు, ఘనకీర్తి కల వీరుడు, సుగుణాభిరాముడు రజచిహ్నాలు ధరించి తన తల్లులందరికీ వందనాలు సమర్పించాడు. వారి కుశలమడిగాడు. వారు కూడా సీతారాములను ఆదరించి దీవించారు. పట్టాభిషేక మహోత్సవాలు ముగిశాయి. భరతుడిని పిలిచాడు శ్రీరాముడు. భరత, మన కపివీరులు యుద్ధంలో అవిశ్రాంతంగా పాల్గొని మనకు విజయం చేకూర్చి అలసి ఉన్నారు. వారు తమ తమ ఇండ్లకు పోవాలని మన అనుమతి కోసం వేచి ఉన్నట్లు తోచుచున్నది. వారిని తగిన విధానంగా సన్మానించి పంపు అని అన్నాడు. వెంటనే భరతుడు తగు ఏర్పాట్లు చేశాడు. గొప్ప సభ ఏర్పాటు చేశాడు. పండితులు, సామంతులు, సేనానులు, మునులు, పురోహిత జనం సభలో ఉన్నారు. శ్రీరాముడు పన్నిట స్నానం ఆచరించి కాళ్ళకి అందెలు, చేతులకు బంగారు కంకణాలు తొడిగి దేహాలంకారములతో విరజిల్లుతూ సభలో ప్రవేశించాడు. బ్రాహ్మణులు వేదమంత్రాలతో ఆయన్ని దీవించారు. అక్షతలు జల్లారు. ముత్తైదువులు మంగళగీతాలు పాడారు. అప్పుడు శ్రీరాముడు సింహాసనంపై కూర్చుండి చుట్టూ తమ్ములు మువ్వురు సేవించుచుండగా సభలో తగిన స్థానాల్లో ఆసీనులై ఉన్న వానప్రముఖుల వైపు చూచి మందహాస్యం చేశాడు. మహాత్ములారా, మీరు చేసిన సాయం మామూలు సాయం కాదు. మీ వల్లనే రావణ కుంభకర్ణాది వీరులను చంపినాను. సీతతో అయోధ్య చేరి పట్టాభిషిక్తుడనైతిని, కృతజ్ఞుడను అని ఆ యుద్ధంలో పాల్గొన్న అందరినీ తగు కట్నకానుకలిచ్చి మర్యాద చేశాడు. రా ఆంజనేయ రా అంటూ కరుణతో పిలిచి ఆయన్ని కౌగులించుకుని వశిష్ఠుని వంక చూస్తూ, గురుదేవ, ఈ హనుమంతుడు సామాన్యుడు కాదు, నా ఆత్మబంధువు, పుణ్యాత్ముడు. ఈయన చేసిన ఉపకారమునకు నేను ఏమి ప్రతి చేయగలను? భయపడుతున్న వాలిని సముదాయించి నాతో మైత్రి చేయించాడు. సీతాభరణాలు చూపి నన్ను సంతోషపెట్టాడు. యోజనాల దూరం గల సముద్రాన్ని ఒక్కడే దాటాడు. సీత ఆచూకీ కనుగొన్నాడు. యుద్ధమున అవక్రమార్గం చూపి ఎందరో రాక్షసులను అయ్య బాబాయ్ యుద్ధమున ఎనలేని పరాక్రమం చూపి ఎందరో రాక్షసులను చంపాడు. నేను లక్ష్మణుడు మృత్యుగాహరంలో ఉన్నప్పుడు ఔషధాలు తెచ్చి స్వస్థులను చేశాడు. ఈ హనుమంతుడిని ఎంత పొగిడినా తక్కువే అన్నాడు శ్రీరాముడు. అప్పుడు వశిష్ఠుడు తెచ్చాడు. శ్రీరామ, నీకు తెలియనిది మరొకటి ఉన్నది, చెప్తాను విను. ఒక్క రాత్రి మీరు ఒక రాక్షసమాయలో ఉండగా ఈ ఆంజనేయుడు చేసిన సాహచర్య తప్పక చెప్పదగినది అన్నాడు. శ్రీరాముడి చోతుల గురించి దాని గురించి చెప్పమని వశిష్ఠుని అడిగాడు. శ్రీరామ, మీరు మీ వానర సేవలో భయానక యుద్ధం చేస్తూ రావణుని మనసు కలత పొందేలా చేయగలిగారు. మరుసటి దిన యుద్ధంలో రావణుని సంహరించి మీరు లోకమునకు శాంతి నెలకొలిగేవారు. అప్పుడు ఏం జరిగిందంటే, రావణుడు తన మందిరంలో విచారంగా కూర్చుని ఉన్నాడు. అతికాయ మహాకాయ కుంభకర్ణ వంటి రాక్షస వీరులు చనిపోయారు. ఇంద్రజిత్ వంటి కొడుకు మరణించాడు. నేను మిగిలాను. నాకు జయము లభించడం కల్లా రేపటి యుద్ధంలో నా మరణం తప్పదు. విభీషణుడి కలలు నిజమవుతాయా? నేను నవ్వుల పాలు అవ్వాల్సిందేనా అని అనుకుంటున్నాడు. ఇక ఈ మార్గంలో లాభం లేదు. భయానకమైన రేపుని తప్పించుకోవాలంటే మరో మార్గం వెతకాలి. మంత్రతంత్ర మాయోపాయమే ఇప్పుడు వాడాలి. రావణుని మదిలో అప్పుడు బంధువు పాతాళ లంక అధిపతి మైరావణుడు మెదిలాడు. అవును, అతని చేతనే చేయించాలి అని మైరావణుడు తెలిచాడు. వెంటనే మైరావణుడు రావణుని ముందు నిలిచాడు. నమస్కారం చేశాడు. రావణుడు అతన్ని కౌగిలించుకుని అర్ధసింహాసనం ఇచ్చి కూర్చోబెట్టాడు. మైరావణుడు తనను పిలిచిన కారణం చెప్పమన్నాడు. రావణుడు అప్పుడు అయోధ్యారావు కుమారులు దండకారణ్యంలో ప్రవేశించి చేసిన మొదటి నుండి నేటి యుద్ధం వరకు జరిగిన పరిణామాలు వివరించాడు. మాయాద్వారానే ఈ రామలక్ష్మణుల వానర వీరులను నిర్జించాలని అనుకుంటున్నాను. దానికి మాయా విద్యా విశారదుడి అయిన నీవే తగువాడు అన్నాడు. మైరావణుడు ఒకంత ఆశ్చర్యపోయాడు. నీవు పండితుడు, మహావీరుడివి. కోరితే కోటి మంది కన్యలు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటారు. నీకెందుకయ్యా సీతను తీసుకొచ్చే పాడుబుద్ధి పుట్టింది? బాగాలేదు. సరే, జరిగిపోయిందిగా. నీవు నా బంధువువి. నీ మేలు కోరాల్సిన ధర్మం నాకుంది. అయితే విను. గజ కర్ణ గోకర్ణ టక్కు టమార మాయా విద్యలతో ఆ రామలక్ష్మణుని అపహరించి పాతాళలోకానికి తీసుకెళ్ళి అక్కడ వారిని కాళికామాతకి బలిస్తాను. ఇది నా మాట అంటూ హామీ ఇచ్చాడు. తక్షణమే మాయమయ్యాడు. రావణుని మనసు కాస్త తిమితిపడింది. అయితే ఇక్కడ జరిగిన సంభాషణ అంతా లంకలో ఉన్న విభీషణుడి భార్యకు తెలిసి ఆమె ఈ రహస్య చర్చను తన భర్తకు చేరవేసింది. విభీషణుడు తను అనుకున్నదే రావణుడు చేస్తున్నాడని అనుకున్నాడు. సుగ్రీవుని పిలిచి అప్రమత్తంగా ఉండు, ఈ రాత్రి రాక్షసమాయ ఆవరించబోతున్నది. రామలక్ష్మణులు భద్రంగా ఉంచే బాధ్యత నీ మీద ఉంది అన్నాడు. సుగ్రీవుడు వెంటనే ఆంజనేయ, జాంబవంత, అంగదాది మహావీరగణాన్ని సమావేశపరిచి రాకుమారులను 1000 కళ్ళతో పహరా కాయాలి. రాక్షసులు ఏ రూపంలోనైనా మోసం చేయవచ్చు. అందరూ అన్ని వైపులా కలిసి శ్రీరామలక్ష్మణులను కాచుకోండి అన్నాడు. ఆంజనేయుడు ఆ బాధ్యత నాకు వదిలేయండి, నా స్వాములను నేను నిరంతరం కనిపెట్టుకునే ఉంటాను అని తన తోకను దీర్ఘంగా వంచి శ్రీరామలక్ష్మణుల చుట్టూ ఒక కోట ప్రాకారం వలె ఉండేలాగా అమర్చాడు. ఇటు మైరావణుడు తన మందిరానికి పోయి తన భార్యతో, దేవి, రావణుడు చిక్కుల్లో పడ్డాడు, నేను ఆదుకోవాలి. అతను చంపాలని చూస్తున్న ఇద్దరు నరులను అంటే రామలక్ష్మణులను ఇక్కడికి తెచ్చి కాళికాదేవికి బలి ఇవ్వబోతున్నాను. నీవు ముందే గృహంలో చేయాల్సిన పూజలు తంతు పూర్తి చేసుకో అన్నాడు. మాతంగి అతని భార్య భర్త మాట విని అంతెత్తున లేచింది. నీకు మతి చెడిందా? ఆ రాముడు మహా విష్ణురూపుడని విన్నాను. ఆయనతో మనకెందుకు వైరం? అయినా ఈ పనికిమాలిన పనులు నీకెందుకు? నీ పగ కాదుగా, నీ తండ్రి పగ కాదుగా అని ఎత్తి పొడిచింది. అయినా మైరావణుడు వినలేదు. దేవి, మన వారికి ఆపద కలిగినప్పుడు ఆదుకోకుంటే జనం నవ్వరా? మనం చేయగలిగింది చేయాలి కదా. నువ్వు నేను చెప్పింది చెయ్యి అని గదమాయించాడు. ఇద్దరు మంత్రులను పిలిచాడు.
వారి పేర్లు సూచీముఖుడు, గటికుడు అనే రాక్షస మంత్రులతో బయలుదేరాడు. పనికి కావలసిన సరంజామా, విభూతులు, మాయా వస్తువులు, కనుకట్టు, భూకట్టు యంత్రములు అన్నీ సర్దాడు. సూచీముఖుడు, గటికుడు ఇద్దరూ భూమిని త్రవ్వటంలో నిపుణులు. వెళ్ళి పని పూర్తి చేసుకుని రమ్మన్నాడు. వాళ్ళు వెళ్ళారు. హనుమంతుని వారదుర్గం కింద రంధ్రం చెయ్యాలని ప్రయత్నించారు. వజ్ర సదృశ్యంగా ఉన్న ఆ ప్రాకారం ఇసుమంత కూడా చెక్కు చెదరలేదు. పైగా వాళ్ళు మూతి ముక్కు చితికి రక్తదారులు కారుతుండగా తిరిగి వచ్చారు. మైరావణుడికి ఏమీ పాలుపోలేదు. ఏం చెయ్యాలి ఇప్పుడు? అనవసరంగా ఈ పనికి ఒప్పుకున్నాను అని బాధపడ్డాడు. ఇక తానే రంగంలోకి దిగాలనుకున్నాడు. తన కామరూప విద్యతో విభీషణ రూపం దాల్చాడు. ఆంజనేయుని వద్దకు వెళ్ళాడు. వచ్చినవాడు విభీషణుడని ఆయన నమ్మాడు. మైరావణుడు హనుమంతుని బాగా పొగిడాడు. తరువాత మిత్రభేదం ప్రయోగించాడు. నీ రాజు సుగ్రీవుడు నీపై రామునికి అనుమానం కలిగేలా చేస్తున్నాడని అసత్యాలు చెప్పాడు. ఆంజనేయుని మనసు విలవిలలాడింది. తాను రామునికి ద్రోహం చేయడమా? ఆయన ఏమనుకుంటాడో ఈ చాడీలకు. స్వామి నన్ను చూసి కోపిస్తాడేమో అనుకుంటూ ఉండగా మైరావణుడు, ఆంజనేయ, నన్ను కాసేపు లోనికి పోనివ్వు, నేను రామునికి నీ గురించి బాగా చెప్పి సముదాయిస్తాను అన్నాడు. ఆంజనేయుడు నమ్మాడు. పక్కకి తొలగాడు. దారి ఇచ్చాడు. అదే అదనగా సంతోషంతో విభీషణ రూపంలో ఉన్న మైరావణుడు లోపలికి వెళ్ళి రామలక్ష్మణుల దృష్టి బంధనం, ప్రాణబంధనం వంటి విద్యలు ప్రయోగించి మైకంలో పడేసి వాళ్ళని బంధించి సూక్ష్మరూపులను చేసి ఒక పెట్టెలో పెట్టి దుస్తుల్లో భద్రపరుచుకున్నాడు. ఏమీ తెలియనట్లు బయటికి వచ్చాడు. అంతా బాగానే ఉంది హనుమ, వారు నీ రక్షణలో ఆనందంగా ఉన్నారు అని చెప్పి పాతాళలంక తిరిగి వచ్చాడు. రామలక్ష్మణులు ఇద్దరిని ఒక చెరసాలలో బంధించాడు. ఇంతలో విభీషణుడు వారదుర్గం దగ్గరికి వచ్చాడు. ఆంజనేయ, జాగ్రత్తగా ఉన్నావా? మైరావణుడి మాయ కమ్మబోతున్నది. నేను ఒకసారి అతని గురించి రాజపుత్రులకు చెప్పి వస్తాను అన్నాడు. వచ్చి వెళ్ళావు కదా, మళ్ళీ వచ్చావేంటి అన్నాడు. అంటే ఇతను మాయావి మైరావణుడే అనుకున్నాడు. ఓయి, నీవు విభీషణుడివి కాదు, మైరావణుడు. ఇప్పుడే కదా లోపలికి వెళ్ళి వచ్చావు, నీ సంగతి నేను తెలుస్తాను అని విభీషణుడిని తొలనాడుతూ ఎగిరి గొంతు పట్టుకున్నాడు. ఆయన, నేను ఇదే రావటం ఆంజనేయ, ఇంతకుముందు నేను రాలేదు అంటున్నాడు. ఈలోగా సుగ్రీవుడు, జాంబవంతుడు అక్కడికి వచ్చారు. అందరికీ జరిగింది అర్థమైంది. విభీషణ రూపంలో మైరావణుడు తను అనుకున్నది చేయగలిగాడు. సీతారామలక్ష్మణులు ఇద్దరిని తీసుకుని వెళ్ళిపోయాడు. వానరమొక్క గొల్లు మనది. ఆంజనేయుడు స్పృహ కోల్పోయాడు. తేరుకున్న ఆంజనేయుడు తల బాదుకుంటూ తగుదునమ్మా అని అహంకరించి స్వామి రక్షణ బాధ్యత తీసుకున్నాను. ఈ కుట్ర నేనే చేశాను అనుకుంటారు, అయ్యో అని దుఃఖిస్తున్నాడు విభీషణుడు. వానర ప్రేమికులు ఆంజనేయుని ఓదార్చారు. అతని సామర్థ్యాన్ని గుర్తు చేసి ఆ మైరావణుని పీచం అణచాలంటే నీవే సమర్థుడు అని చెప్పారు. దాంతో ఆంజనేయుడు లేచి, నన్ను ఏమార్చి మోసంతో నా స్వామిని అపహరించిన అపహరించిన ఆ మైరావణుడు ఏ దిక్కున ఉన్నా సరే వణికిపోయేలా చేస్తాను. నక్షత్రాలు లాలిపోయేలా వాడిని పట్టి ఒక్కటి చరుస్తాను. వాడిని చంపడానికి నా వానరమములు చాలు అని గర్జించాడు. ఆనక విభీషణుని చూచి, నిన్ను ఆవేశంతో తూలనాడాను, క్షమించు అన్నాడు. అతడు ఉండే చోటు నీకు తెలిసి ఉంటుంది, ఆ వివరాలు నాకు చెప్పు అని అడిగాడు. అప్పుడు విభీషణుడు, అతడు ఉండేది పాతాళ లంక. అతని కోట 7 ప్రాకారాలతో ఉంటుంది. దారులు 2 మాత్రమే ఉంటాయి. ఒకటి లోపలికి, 2 బయటికి. లోపల భయంకర రాక్షసులు కాపలా ఉంటారు. లోపలికి పో మార్గము ఒక కొలంలో తామర పుష్పం తూడు అంత సూక్ష్మమైన మార్గం. నీవు ఈ దారిని పోవాలి. అక్కడ సూక్ష్మరూప రాక్షసులు ఉంటారు. అపాయం పసిగట్టారో ఒక్క రాతితో కొట్టి పడేస్తారు. ఆంజనేయ, ఈ కార్యం నీ వలనే అవుతుంది. ఇది నీవు చేస్తే స్వామి ప్రసన్నుడవుతాడు. ఈ మాటలు విన్న అవక్ర పరాక్రమశీలి హనుమంతుడు పాతాళలంకకి బయలుదేరాడు. ఆంజనేయుడు విభీషణుడి సలహా పాటించి నాళ మార్గం ద్వారా పాతాళలంక చేరాడు. అక్కడ గొప్ప సరస్సు ఉన్నది. ఆ సరస్సు పక్కన గల చెట్టెక్కి పాతాళలంక వైభోగం అంతా చూశాడు. ఇంతలో ఆ చెట్టు సమీపంలో ఒక స్త్రీ ఏడవడం గమనించి అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఆమెను పలకరించాడు. ఆమె అన్నది, నా పేరు దుర్దండి, మైరావణుడు నా సోదరుడు, నా భర్త కాళదండి, నా కుమారుడు నీలమేఘుడు. జ్యోతిష్కుడు నా కొడుకు ఎప్పటికైనా పాతాళలంకకి రాజు అవుతాడని చెప్పడంతో మైరావణుడు నన్ను నా కొడుకుని ఇలా సంకెళ్లతో వేర్వేరుగా బంధించి ఉంచాడు. ఆ మైరావణుడి పీడ ఎప్పుడు విరగడవుతుందా అని ఎదురు చూస్తాను అన్నదామె. ఆంజనేయుడు ఆమెకు అభయం ఇచ్చాడు. అమ్మ, నేను రాముని బంటును, ఆంజనేయుడు నా పేరు. నా స్వామి ఆ మైరావణుని చంపిన నీకు తగిన ఉపకారం చేస్తాను. ఈ మైరావణుని గురించి నీకు తెలిసిన వివరాలు చెప్పు అన్నాడు. దుర్దండి చెప్పింది, మహానుభావ, మైరావణ మందిరానికి ఒక బిలం ద్వారా వెళ్ళాలి. అక్కడ ఒక త్రాసు ఉంటుంది. అవి దైవదత్త మహిమ గలది. శత్రువులు ప్రవేశించినప్పుడు అది పెద్ద శబ్దం చేస్తుంది. రక్షక రాక్షస భటులు వచ్చేస్తారు, శత్రువులపై దాడి చేస్తారు అన్నది. అప్పుడు ఆంజనేయుడు ఒక జమ్మి ఆకంత పరిమాణంలో జలపాత్రలో ఇమిడాడు. ఆమె ఆ జలపాత్రతో బిలంలో ప్రవేశించగానే త్రాసు పెద్దగా శబ్దం చేసింది. వేలాది మంది రాక్షసులు ఆంజనేయునిపై దాడి చేశారు. వారినందరినీ ఆంజనేయుడు చంపేశాడు. ఇంతలో ఆ రాక్షస సైనికులలో ఒక విచిత్రమైన ఆకారం గల వీరుడు ఆంజనేయుని ఎదుర్కొన్నాడు. వారిద్దరి మధ్య పెద్ద యుద్ధం జరిగింది. పోటాపోటీగా పోరాడుతున్నాడు. ఎవరూ తగ్గడం లేదు. ఆంజనేయునికి అర్థం కాలేదు, ఎవరి వీరుడు నన్నే ఎదిరించి నిలిచాడు, నాకే అలసట కలిగేలాగా చేస్తున్నాడు.
అనుకున్నాడు. అదే అడిగాడు ఆ వీరుడిని, ఎవరు నీవు, ఎక్కడి వాడవు, అరవీర భయంకరుడివి, నాతో ద్వంద్వ యుద్ధం చేయడానికి ఎంత ధైర్యం నీకు? నేనే అలసిపోయే విధంగా యుద్ధం చేశావంటే నీవు సామాన్యుడివి కాదు, నీ వృత్తాంతం ఏమిటి అన్నాడు. ఆ వీరుడప్పుడు చెప్పాడు, మహావీర, నా పేరు మత్స్యవల్లభుడు, నేను ఆంజనేయసుతుడిని. శ్రీరామ కార్యం కోసం సముద్రాన్ని లంఘిస్తున్న సమయంలో ఆంజనేయుని శ్వేతం జారిపడగా నా తల్లి మత్స్యరాణి దాన్ని మింగింది. ఆ కారణాన సద్యోగర్భాన్ని నేను పుట్టాను. అలా నేను ఆంజనేయ కుమారుడు, ఈ మైరావణుడు నా యజమాని అన్నాడు. ఆంజనేయుడు ఆశ్చర్యపోయాడు, సంతోషపడ్డాడు. కుమారా, నేనే ఆంజనేయుడు. నీ వంటి వీరుడు బ్రహ్మచారినైనను నాకు తనయుడవటం సంతోషంగా ఉంది. నా స్వామి రాముడిని, లక్ష్మణుడిని ఈ మైరావణుడు బంధించి తెచ్చాడు. వారిని విడిపించుకుని పోవలసిన పనిపై వచ్చాను అన్నాడు. తండ్రి కొడుకులు ఆలింగనం చేసుకున్నారు. మత్స్యవల్లభుని సహాయంతో ఆంజనేయుడు పాతాళలంకలోని మైరావణుని మందిరానికి చేరాడు. కాపలా కాస్తున్న రాక్షసులను, సేనానాయకులను ఆంజనేయుడు చంపి మైరావణునితో తలపడ్డాడు. ఇద్దరి మధ్య పెద్ద యుద్ధం జరిగింది. ఎన్నిసార్లు మైరావణుని చంపి ముక్కలు చేసినా అతను చావటం లేదు. ముక్కలన్నీ తిరిగి అతుక్కుని మైరావణునిగా మారి తిరిగి యుద్ధం చేస్తున్నాడు. ఆంజనేయునికి ఆశ్చర్యం వేసింది. ఏమి చెయ్యాలో తోచని స్థితిలో దుర్దండి అన్నది, స్వామి ఆంజనేయ, వాడి ప్రాణాలు వింధ్య పర్వతాల్లో సానువుల్లో ఒక బిలంలో తుమ్మెదల రూపంలో ఉన్నాయి. ఆ ఐదు తుమ్మెదలు ఎగురుతూ ఉంటాయి. వాటిని బిలపు మూతగా ఉన్న రాయిని తెరిచి అన్నిటినీ ఒడిసిపట్టి ఒకే మారు చంపాలి. అప్పుడే మైరావణ హతం జరుగుతుంది అన్నది. అప్పుడు ఆంజనేయుడు తన ఆకారం వింధ్య పర్వతాల వరకు పెంచాడు. బిలపు ద్వారఫలకాన్ని కాలితో ఒక్క తన్ను తన్నగానే ఐదు తుమ్మెదలు జుమ్మంటూ బయటికి రావాలని ప్రయత్నించాయి. ఆంజనేయుడు వాటి అన్నింటినీ ఒక్కసారి పట్టుకుని నలిపేశాడు. మైరావణుడు ఒక్కసారిగా విరుచుకుపడి మరణించాడు. దుష్ట సంహారం పూర్తయిన మీద ఆంజనేయుడు దుర్దండికి ఇచ్చిన మాట ప్రకారం ఆమె కుమారుడు నీలమేఘుని విడుదల చేసి అతనికి మైరావణ కుమార్తెనిచ్చి వివాహం జరిపి పాతాళలంకను అప్పగించాడు. తాము రామలక్ష్మణుల భుజాన దాల్చి భూలంకకి చేరాడు. ఇదంతా ఒక్క రాత్రిలో జరిగిన కథ. అప్పుడు వరరామ లక్ష్మణులు మైరావణమాయలో ఉన్నారు. వశిష్ఠుడి కథను శ్రీరామునికి వినిపించి, చూశావా శ్రీరామ, ఆంజనేయుడు మనకు చేసిన మేలు. ఆ మహానుభావుడు సన్మార్గుడు కదా, సన్మానార్హుడు కదా అన్నాడు. శ్రీరాముడు అప్పుడు లేచి ఆంజనేయుని తన బాహుల్లో బంధించి, ఆంజనేయ, నీ సాహసం లేకుంటే ఎంత ఘోరం జరిగి ఉండేది. చాలా సంతోషపడుతున్నాను. నీకు ఏమి రుణం తీర్చుకోను అన్నాడు.
జై శ్రీరామ్.
ఆనంద బాష్పాలు.